జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉపయోగించి దాదాపుగా ఒక నెలన్నర క్రితమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావడం జరిగింది. మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే నూట యాభై ఒక్క సీట్లు సంపాదించుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ప్రజల తీర్పు కేవలము పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైంది. దీన్ని బట్టే మనం ఆలోచన చేయాల్సింది ఏమిటంటే ప్రజలలో ఎంత వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సరే, ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రజా తీర్పు వెలువడింది. ప్రజల అభిష్టం మేరకు, ప్రజల యొక్క ఆశీస్సుల మేరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావడం జరిగింది. కేవలము నలభై ఐదు రోజుల్లోనే పరిపాలన ఇంకా సవ్యంగా మొదలు కాలేదు. అటువంటి పరిస్థితుల్లో వినుకొండ ప్రాంతంలో వచ్చేసి ఎవరో ఒక వ్యక్తిని, రషీద్ అనేటువంటి వ్యక్తిని మర్డర్ చేయడం జరిగింది. అది కూడా ఏమిటంటే వీళ్ళిద్దరు కూడా చేసిన వ్యక్తి, చేసుకున్న వ్యక్తి కూడా ఒక వైసీపీ లీడర్ కింద పనిచేసేటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా. అంటే వీళ్ళిద్దరూ వైసీపీ యొక్క కార్యకర్తలే. వాళ్ళల్లో వాళ్ళకు సరిపోక కేవలం వ్యక్తిగత ద్వేషంతోనే వాళ్ళు చంపడం జరిగిందన్నమాట. దాన్ని ఆసరా చేసుకునేసి అదే పనిగా ఒక జాతీయ నాయకుడు చనిపోతే పెద్ద పెద్ద నాయకులు ఏ విధంగా వస్తారో, ఒక రౌడీ షీటర్ చనిపోతే అక్కడికి రావడము, పరామర్శించడము, ప్రెస్లో కూడా చెప్పడం జరిగింది. మనమంతా కూడా చూసామన్నమాట. అంటే ఇక్కడ రాష్ట్రపతి పాలన పెట్టాలా, ఇక్కడ అరాచక శక్తులు ఎక్కువైనాయి, శాంతి భద్రతలు లోటు ఏర్పడతానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. దీన్ని ఆసరా చేసుకునేసి ఢిల్లీకి పోయేసి నేను ధర్నా చేస్తానని చెప్పి చెప్తాను. ఇక్కడ ఏం జరిగిందని చెప్పి ఢిల్లీకి పోయి ధర్నా చేయాలా? ఆ చేసేది ఇక్కడే చేస్తే పోతుంది కదా. ఎవరంటే చెప్తారు, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా కూడా ధర్నా చేసేటువంటి కార్యక్రమం ఎవరైనా కూడా చేపట్టవచ్చు. అయితే ప్రజలు హర్షించాలి. నువ్వు చేసే పని మంచిదే చెడ్డదే, మంచి పనికైతే ప్రజలు హర్షించుతారు, కేవలం చెడ్డ పనికైతే ప్రజలు కూడా తిడతారు. అది దాన్ని గ్రహించాలి. అటువంటి యొక్క ఏమాత్రం కూడా అభిప్రాయం లేకుండా కేవలం ఒకటి జరిగినంత మాత్రాన్ని చేసి దాన్ని ఏదో భూతద్దంలో చూపించినట్టుగా వచ్చేసి చూపించి దాన్ని ఆసరా చేసుకొని రాజకీయం చేస్తామని చెప్పి అనుకోవడం అనేటువంటిది అది పెద్ద పొరపాటు అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మరి ప్రజలు కూడా ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఇప్పటికే తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రజల్లో కూడా వాళ్ళు ఆలోచన చేయాల్సింది ఏమిటంటే, తీర్పు ఆల్రెడీ ఇచ్చారు ప్రజలు. వీళ్ళు ఆలోచన చేయాల్సింది ఏమిటంటే ప్రజల్లో కూడా అసహ్య భావన పెంచుకోకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అది చూసుకోమని చెప్పి వాళ్ళని కోరుతా ఉన్నాం.